డాక్టర్ గారు, sugar free tablets, sugar free biscuits, sugar సంబంధించిన పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. ఈ షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ లేదా షుగర్ ఫ్రీ బిస్కెట్లు, షుగర్ ఫ్రీ స్వీట్స్ వల్ల ఆరోగ్యానికి ఏమైనా హానికరం ఉందా, లేకపోతే ఉపయోగం ఉందా?
ఉపయోగం అయితే షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేయటం కోసం. అదే మీరు డైరెక్ట్గా స్వీట్ తినటం కన్నా డైరెక్ట్గా బిస్కెట్లు తినటంలో వచ్చే క్యాలరీస్ దీనికి తేడా ఉంటుందండి. అదొకటి ఉపయోగం. అయితే హానికరమా కాదా అంటే సింపుల్ లాజిక్, సహజంగా వచ్చేది కాకుండా దానిలాగా ఐడెంటికల్గా తయారు చేసేది ఏదైనా హానికరమే. ఇప్పుడు పంచదార టేస్ట్ని ఇస్తుంది అంటే అందులో ఆర్టిఫిషియల్ ఎసెన్స్ ఖచ్చితంగా కలుస్తాయి. సో అవి మన శరీరాల్లో మన రుచి కోసం తీసుకునేది అది. ఆ రుచి కోసం మనం చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం ఖచ్చితంగా పాడు చేసుకుంటాం. ఇంకో దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, కూల్ డ్రింక్లు దాహం వేసినప్పుడు ఎండాకాలం అందరూ తాగుతారు.
తీసుకుంటాం.
అసలు ఆ కూల్ డ్రింక్ అంటే ఏంటి?
అవును.
పంచదార, రంగు, ఫ్లేవర్ కలిపిన నీళ్లు, అందులో కార్బన్ డైఆక్సైడ్ కలుపుతారు, కలర్డ్ కార్బోనేటెడ్ వాటర్. అవి తీయగా ఉంటాయని తాగుతాం, కానీ దాహం తీరిద్దా?
అవును. అవును.
తీరదు. సో దానివల్ల ఎలాగైతే హానికరమో షుగర్ ఫ్రీ అనే ఏదైనా సరే ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకునే పరిస్థితి అయితే లేదు.
ఉమ్.
వాడు షుగర్ ఫ్రీ అని చెప్తున్నాడు, వాడు ఏం కలుపుతున్నాడు ఏంటి అనేది మనకు తెలియదు.
తెలియదు.
ఖచ్చితంగా ప్రమాదమే. కాకపోతే లాంగ్ రన్లో ప్రమాదం. మీరు డైరెక్ట్గా స్వీట్స్ తినేసి షార్ట్ టర్మ్లో ఇబ్బంది పడేదాన్ని పొడిగించుకోవటం కోసం చేసుకుంటున్నారు.
ఉమ్. అవును.
అండ్ చాలా స్టడీస్ చెప్పినాయండి, షుగర్ ఫ్రీ ఏదైతే ఇదివరకు నా చిన్నప్పుడు రెలిష్ షుగర్ ఫ్రీ అని ఒకటి ఉండేది, మా తాతగారు అలా వాడేవాళ్ళు ట్యాబ్లెట్స్.
ఉమ్. ఉమ్.
తర్వాత డ్రాప్స్ వచ్చినాయి, చుక్కలు వేసుకోవటం వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా ఖచ్చితంగా క్యా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ కింద మారతాయి అని చెప్పి అప్పటి నుంచి స్టడీస్ చెప్పినాయి.
అంటే దేని దాని స్టడీస్ ఉన్నాయి. ఆహా.
లేదు మేము ఏదో ఒకటి వాడుకోవాలి అండి. ఇప్పుడు బీపీ పేషెంట్స్ ఉన్నాయి, కొన్ని స్టడీస్లో పింక్ సాల్ట్ తినొచ్చు, బ్లాక్ సాల్ట్ తినొచ్చు, ఏదైనా ఉప్పు ఉప్పే.
ఉమ్. ఉమ్.
ప్రమాదాన్ని ఎక్కువ ఉండేదాన్ని కొంచెం తగ్గిస్తుంది కానీ పూర్తిగా తగ్గిపోవటం ఉండదు.
తగ్ తగ్గిస్
ఇప్పుడు మీకు మామూలు పంచదార కేజీ నలభై రూపాయలు ఎంత ఉంటుంది అప్రాక్సిమేట్.
ఉమ్. ఉమ్.
లో క్యాలరీ షుగర్ అని చెప్పి వచ్చింది.
ఉమ్.
అంటే అది వాడుకోవటం కన్నా ఇది వాడుకోవటం మెరుగు, వాడుకోమని చెప్పం.
అవును. అవును. అవును.
ఇది హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీ పెడుతున్నాడు. ఏదైనా షుగర్స్ అవాయిడ్ చేసుకోవటమే మంచిది.
ఉమ్. ఉమ్.
షుగర్ ఫ్రీ అనేదాన్ని ఎంతవరకు దూరంగా ఉంటామో ఇంకా అంత మంచిది.
అంతే.
కాకపోతే మంచిదైతే కాదు.
Okay. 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 Thank you.